విద్యార్థుల్లో సృజనాత్మక నైపుణ్యాలు వెలికితీయడానికి బాల మహోత్సవాలు ఉపయోగపడతాయని Waltair division of East Coast Railway divisional finance manager Bhavya Vattikoti సూచించారు. ఈ మేరకు వడ్లమూడిలో విజ్ఞాన్ విశ్వవిద్యాలయంలో విజ్ఞాన్ బాల మహోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరైన భవ్య మాట్లాడుతూ కొత్త విషయాల కోసం ప్రయత్నించినప్పుడే నైపుణ్యాలు, సామర్థ్యాలు బయటపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ విద్యా సంస్థల vice chairman Lavu Srikrishnadevarayalu, Vignan varsity C E O doctor మేఘనా Kurapati, incharge vice chancellor professor K V Krishnakishore పాల్గొన్నారు. విద్యార్థులకు జూనియర్స్ విభాగం అండర్ ఫోర్టీన్ ఐదు నుంచి ఏడో తరగతి వరకు, సీనియర్స్ విభాగం అండర్ సెవెంటీన్ ఎనిమిది నుంచి పదో తరగతి వరకు మొత్తం యాభైకి పైగా పోటీలు నిర్వహించారు. విద్యార్థులు పోటాపోటీగా పాల్గొని తమ ప్రతిభను చాటారు.
Back to the Vignan and to the same campus feels very special to me. కొన్నేళ్ల క్రితం ఇదే క్యాంపస్లో నేను చదువుకున్నాను. ఇదే గ్రౌండ్లో చాలా ఈవెంట్స్ అటెండ్ అయ్యాను. అండ్ మళ్ళీ ఇప్పుడు తిరిగి రావడం ఇన్నేళ్ల తర్వాత feels very very special to me. కలలు కనాలి, వాటిని కష్టపడి పట్టుదలతో సాధించాలి అనే స్ఫూర్తి నాకు విజ్ఞానే నేర్పించింది. ఇక్కడున్నప్పుడే నేను సివిల్స్ ఎగ్జామ్ రాయాలి, ఐఏఎస్ అవ్వాలి అన్న డ్రీమ్ ఇక్కడే నాకు మొదలైంది. ఇన్నేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత ఆ కల సాధించి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్గా మళ్ళీ ఇక్కడికి తిరిగి రావడం చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. అండ్ సెకండ్లీ, మార్చ్ పాస్ట్ చూశాక అర్థమైంది, స్టూడెంట్స్ హ్యా చాలా ఎగ్జైటింగ్గా, ఎనర్జెటిక్గా అండ్ ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. I'm very happy for that. I want to give a very short message to all of you as part of this occasion. I want you to try new things as part of this event. ఇప్పటి నుంచి I want you to try new thing. ఇప్పుడు మీరు స్పోర్ట్స్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి వస్తే try cultural activities, either skit, dance, drama, or else మీరు కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి వస్తే try some literary activities like essay writing, quiz or letter writing, something. ఏదో ఒకటి కొత్తది ఈ ఈవెంట్ నుంచి మీరు స్టార్ట్ చేయడం ఏంటి. ఎందుకంటే ప్రతిసారి మనిషి ఒక కొత్త యాక్టివిటీ చేసినప్పుడల్లా తన స్కిల్స్ లేకపోతే తనలో తనకు తెలియని చాలా క్వాలిటీస్ బయటకు వస్తాయి. Either team work or leadership or discipline. That మీరు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు more than whatever, participate honestly. మీరు పార్టిసిపేషన్ ఆనెస్ట్గా చేశారా? ఈ ఈవెంట్ అంతా త్రీ డేస్ చక్కగా.
Uh, firstly, a very happy welcome to all of you students, uh, to Vignan, and uh, I'm sure the next three days is going to be a lot of endless energy from all of you, and lots of competition and lots of fun.
All of you students, to Vignan, Lots of fun.
You must all remember that you are here to participate, participate, and participating itself is more important than winning. Winning should be your goal, but if you are not winning, it's still not a defeat. You should always go back with the good memories that you're going to have. And I suggest all of you to interact with all the students from other schools as well. So don't stay in your own groups of your own school. Say hello to people who are sitting next to you, behind you. Interact with all the other students as well, so that you make new friends and you go back home with new friends. And I wish you
Participate చేయాలి. స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే ఉపయోగాలు ఏంటి అంటే, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తేనే you get ఆ టీమ్ స్పిరిట్ డెవలప్ అవుతుంది. అలాగే పది మందితో కలిసి కలిసి పనిచేయటం ఎలా డెవలప్ అవుతుంది. ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలి అంటే ఒక పది మందితో కలిసి మాట్లాడాలన్నా ఇవన్నీ కూడా కేవలం స్కూల్ క్లాస్లో కూర్చుంటేనే అక్కడ కూర్చుంటే అవ్వదు, unless you participate in the sports. అందుకే మెయిన్ స్పోర్ట్స్కి ఇంత పుష్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని మంచిగా ఉపయోగించుకోండి. విన్ అయినా విన్ అయినా ఓకే, లూజ్ అయినా పర్లేదు, మీరు మంచి లెసన్తో వెళ్తారని. బాస్కెట్బాల్ టీమ్స్ ఉంటే కనుక చాలా మందికి తెలిసే ఉంటారు. మైకేల్ జార్డన్ ఆయన చెప్తూ ఉంటాడు ఏమంటే, నేను పార్టిసిపేట్ చేసిన దాంట్లో దాదాపు మూడు వందల గేమ్స్ దాకా ఆయన ఓడిపోయాడు. కానీ one of the greatest basketball player, కానీ ఆయన ఓడిపోయాడు. నేను దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సార్లు నన్ను విన్నింగ్ షాట్కి ఇచ్చారు, అది నేను వేయలేకపోయాను, దానివల్ల గేమ్ ఓడిపోయానని చెప్పి ఆయన చెప్తా ఉంటాడు. వారు కేవలం ఫెయిల్యూర్ అయినప్పుడు మాత్రమే లెసన్స్ నేర్చుకోవడం కాదు, ఈవెన్ సక్సెస్ అయినప్పుడు కూడా దాన్ని సక్సెస్ అయిపోయాం కదా ఆనందంగా కూర్చోరు. ఈవెన్ సక్సెస్ అయిన తర్వాత, గెలిచిన తర్వాత కూడా దీంట్లో నుంచి మనం ఎందుకు బాగా ఆడాము, మనం ఎందుకు గెలిచాము అనేది ఒకసారి అనలైజ్ చేసుకుంటే దాన్ని అప్పుడప్పుడు బాగా ఆడకపోయినా కూడా గెలుస్తారు. అలాగే ఓడిపోయినప్పుడు కూడా కుంగిపోకుండా, నిరుత్సాహపడకుండా, ఓడిపోయిన దానికి దీని నుంచి మనం ఏమి నేర్చుకున్నాము, దీని నుంచి మనం ఏ ఏ విధంగా బెటర్గా దీని నుంచి ఇంకా బాగా ఎలా ఎలా చేసుకుని ముందుకు వెళ్ళాలి అనేది వారు చేసే ప్రక్రియ. కాబట్టి ఇది అయ్యేది మనం లైఫ్లో కూడా అవుతుంది, కానీ లైఫ్లో అవ్వాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అదే.
You know that these days uh, parents are also not allowing uh, the student, their kids uh, uh, because of uh, one or two kids and uh, showing uh, security and uh, other things. Uh, they are not allow you to play with uh, other uh, friends even in apartments also. Uh, so only running around uh, for I I Ts and N I Ts, coachings, all these things. Uh, but really, the finally when you see the profiles of many students, successful uh, uh, careers, uh, they are from uh, with all different uh, life skills, with all proficiency in life skills and having this physical activities and all these things, uh, they are able to do well. So th- this will give you the confidence and courage and, uh, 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 and uh, this required uh, uh, emotion for facing the events. Nowadays, uh, many of them uh, not having the real-time ex- experience of these events, uh, they are unable to take the failures also. But uh, participation in these events, uh, you, you will get uh, emotion balance also. By even the losing also, how to overcome those things, you can learn all these uh, things. Uh, so I definitely uh, this uh, will give you, all of you are uh, already regional champions. So now you are facing any bigger this thing, uh, whether you are uh, winners or runners, uh, you, you are also learners also. Uh, thank you the parents and uh, for sp- sending your uh, kids uh, here to participate in this event and make it a grand success. Uh, I thank uh, teachers who brought who brought these people.